అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల, శీర్షిక ఎవరికీ చెప్పక, ఎనిమిదవ భాగం. కళ్యాణి వల్లే తను అలా చేశాడు. కళ్యాణి తప్ప ఇంకొక స్త్రీని ముట్టుకోలేడు. ఇంకొక ఆడదాన్ని ముట్టుకుంటే తన ఒంటిని ఆమె వంటిని మలినం చేసినట్లు అనిపించింది. ఇదే నా ప్రేమంటే? మరి లలిత విషయం ఏమిటి? ఆలోచించే స్థితిలో లేడతను. తల వేడెక్కి గిరగిరా తిరుగుతుంది. పడుకున్నాడు. మర్నాడు శనివారం, కాలేజీ లేదు. విశాలాక్షి కళ్యాణి కారులో బయటికెళ్ళడం చూశాడు మూర్తి. పన్నెండు గంటలకి విశాలాక్షి మాత్రం తిరిగి వచ్చింది. పది నిమిషాల తర్వాత డ్రైవర్ వచ్చి అమ్మగారు మిమ్మల్ని రమ్మంటున్నారని మూర్తికి చెప్పాడు. అవుట్ హౌస్ ఖాళీ చేసి వెళ్ళిపోమంటుందేమోనని మూర్తి భయపడుతున్నాడు. విశాలాక్షి ఆఫీస్ గదిలో కూర్చున్నది. మూర్తి రాగానే, కూర్చో, నీకు క్షమాపణ చెప్పటానికి పిలిచాను. తప్ప తాగి ఉచ్చము నీచము తెలియకుండా ప్రవర్తించాను నిన్న రాత్రి. నువ్వు బుద్ధిగా ప్రవర్తించినందుకు thanks. ఇద్దరం ఆ విషయం మర్చిపోదాం. మళ్ళీ అటువంటివి జరగకూడదు అన్నది. మూర్తి సంతోషానికి అంతులేదు. అలా అనకండి, నేను మిమ్మల్ని క్షమించటం ఏమిటి? తాగుడు ఎంతటి వివేకులనైనా మతి పోగొడుతుంది. నేను అప్పుడే మర్చిపోయాను. ఇక ఆ విషయం ప్రస్తావించకండి. Thanks. ఈ విషయం ఎవరికీ చెప్పక, బాగుండదు. నీతో విడిగా మాట్లాడాలని ఏదో పని కల్పించి కళ్యాణిని బయటికి పంపించాను. కళ్యాణికి కూడా చెప్పక. చెప్పను అన్నాడు మూర్తి. ఆ రాత్రి కళ్యాణి మూర్తి గదికి వచ్చింది. విశాలాక్షి ప్రవర్తన ఆమెకి చెప్పాలనిపించింది. తను విశాలాక్షికిచ్చిన మాట జ్ఞాపకం వచ్చి ఊరుకున్నాడు. తెల్లారుతుండగా ఆమె వెళ్ళిపోయింది. తర్వాత ఒక గంట సేపు నిద్రపోయి లేచాడు. లైబ్రరీకి వెళదామని డ్రెస్ చేసుకుంటూ ఉండగా డ్రైవర్ వచ్చి అమ్మగారు మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్పాడు. మూర్తి రాగానే, ఇవాళ ఆదివారమని మర్చిపోయి నిన్న బ్యాంకు నుంచి డబ్బు తెప్పించలేదు. చాలా చిక్కుల్లో పడ్డాను. ఓ మనిషికి అర్జెంటుగా డబ్బు ఇవ్వాలి అన్నది విశాలాక్షి. నా దగ్గర ముప్పై రూపాయలున్నాయి అన్నాడు మూర్తి. ఆమె నవ్వి వెయ్యి రూపాయలు కావాలి అన్నది. మీరు చెక్కిస్తే ఎవరైనా ఇస్తారు. అంత డబ్బు ఎవరు మాత్రం ఇంట్లో పెట్టుకుని కూర్చుంటారు? వడ్డీ వ్యాపారం చేసే మార్వాడీల దగ్గర మాత్రమే ఉంటుంది. వాళ్ళు చెక్కు తీసుకుని రొక్కం ఇవ్వరు. నువ్వు నాకు ఒక సహాయం చేసి పెట్టాలి అన్నది విశాలాక్షి. ఏమిటో చెప్పండి. ఈ నాలుగు గాజులు, ఈ రెండు గొలుసులు ఎక్కడైనా తాకట్టు పెట్టి డబ్బు తేవాలి. అయ్యో, తాకట్టు పెట్టమంటారా? పర్వాలేదు, రేపు బ్యాంకు నుంచి తెప్పిస్తాను డబ్బు, అప్పుడు విడిపించుకోవచ్చు.
ఏ మార్వాడి దగ్గర తాకట్టు పెట్టను? ఈ ప్రాంతంలో వద్దు, తండియార్పేటకో రాయపురమో వెళ్ళి తాకట్టు పెట్టు. ఇంకొక విషయం, నీ పేరునే తాకట్టు పెట్టు. నా పేరున తాకట్టు పెట్టడం బావుండదు. ఈ ఇంటి చిరునామా కూడా ఇవ్వకు, ఇంకేదైనా అడ్రస్ ఇయ్యి. ఏ అడ్రస్ ఇవ్వను? ఏదో ఒక వీధి పేరు, ఏదో ఇంటి నెంబరు చెప్పు. రేపు విడిపించేస్తాంగా. సరే, కారులో వెళ్ళమంటారా? వద్దు, బస్సులోనో టాక్సీలోనో వెళ్ళు అని నగలు అతనికిచ్చింది. అవి తీసుకుని మూర్తి వెళ్ళిపోయాడు. నగలు తాకట్టు పెట్టి వెయ్యి రూపాయలు తీసుకుని తిరిగి వచ్చేటప్పటికి పన్నెండు గంటలైంది. విశాలాక్షి, కళ్యాణి ఇద్దరూ ఇంట్లో లేరు. డబ్బు తన దగ్గరే ఉంచుకున్నాడు. నాలుగు గంటలకి విశాలాక్షి మాత్రం వచ్చింది. అమ్మగారు మేడ మీద ఉన్నారని చెప్పాడు వంటవాడు. మూర్తి మేడ మీదకి ఆమె పడక గదిలోనికి వెళ్ళాడు. తెచ్చావా? అడిగింది. ఆ అంటూ నోట్లు బల్ల మీద పెట్టాడు. విశాలాక్షి నవ్వి, ఒక చిన్న తమాషా జరిగింది. నువ్వు వెళ్ళిన కాసేపటికల్లా నాకు ఇవ్వవలసిన వాళ్ళెవరో వచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చారు. నా అవసరం తీరిపోయింది చెప్పింది. అయ్యో, తొందరపడి అనవసరంగా తాకట్టు, రేపు విడిపించుకోవచ్చులే అన్నది. లెక్కపెట్టి తీసుకోండి అన్నాడు మూర్తి లేచి నిలబడుతూ. విశాలాక్షి తల వంచుకుని, మూర్తి, నువ్వు చాలా మంచివాడివి. లేకపోతే ఆ రాత్రి నా ప్రవర్తనకి నన్ను అసహించుకునేవాడివి అన్నది. ఆ విషయం ఇక ప్రస్తావించకూడదనుకున్నాంగా. అవును, ఈ డబ్బు నువ్వు తీసుకో. ఖరీదైన రెండు సూట్లు, సిల్క్ షర్టులు, ఇంకా నీకేం కావాలో అవన్నీ కొనుక్కో. నాకిప్పుడు సూట్లెందుకు? నగలు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుతో నేను బట్టలు కొనుక్కోవడం ఏమిటి అన్నాడు మూర్తి. డబ్బు లేక కాదుగా నగలు తాకట్టు పెట్టింది. రేపు బ్యాంకు నుంచి తెప్పిస్తాను, నగలు విడిపించుకోవచ్చు. నేను చెప్పినట్లు ఈ డబ్బుతో నువ్వు బట్టలు కొనుక్కోవాలి. లేకపోతే నన్ను చూస్తే నీకు అసహ్యం అనుకుంటాను. అదేమిటి? అవును, నేను చేసిన పాడు పనికి పరిహారంగా నా తృప్తికి నిన్ను బట్టలు కొనుక్కోమంటున్నాను. నేను బయటికి ఎక్కడికి వెళ్ళటం లేదు. నువ్వు వెళ్ళి బట్టలు కొనుక్కుని వచ్చి నాకు చూపించు. వెంటనే వెళ్ళి త్వరగా రా. ఇప్పుడా? ఇవాళ ఆదివారం కదూ. ఆదివారం అయితేనే మౌంట్ రోడ్లో కొన్ని బట్టల షాపులు తెరిచే ఉంటాయి, వెళ్ళు. ఏమిటి వెర్రిబాగులది, వెయ్యి రూపాయలిచ్చి బట్టలు కొనుక్కోమంటుంది? డబ్బు గల వాళ్ళకి కాస్త పిచ్చి ఉంటుందేమో అనుకుంటూ మౌంట్ రోడ్డులోనికి వెళ్ళాడు మూర్తి. బట్టలు కొని సంచులు తీసుకుని ఏడున్నర కల్లా టాక్సీ దిగాడు ఇంటి ముందు. విశాలాక్షి తోటలో తిరుగుతుంది. తిన్నగా ఆమె దగ్గరికి వెళ్ళాడు.
నీ గదిలోనికి వెళ్ళు, నేను వచ్చి చూస్తానులే. తన గదిలోనికి వెళ్ళి ప్యాకెట్లు విప్పి బట్టలన్నీ బల్ల మీద పెట్టాడు. పది నిమిషాల తర్వాత విశాలాక్షి వచ్చి చూసి, బావున్నాయి, రేపే దర్జీకి ఇయ్యి అని వెళ్ళిపోయింది. కళ్యాణి ఏమైంది? అడిగాడు ఉండబట్టలేక. లేడీస్ క్లబ్ వార్షికోత్సవం జరుగుతుందిగా, ఆ సందర్భంలో హడావిడిగా ఉంది, వస్తుంది ఇంకాసేపట్లో చెప్పింది విశాలాక్షి. రాత్రి భోజనం సమయానికి వచ్చింది కళ్యాణి. క్లబ్ విషయాలు మాట్లాడుకుంటున్నారు విశాలాక్షి, కళ్యాణి. భోజనం పూర్తికాగానే మూర్తి తన గదిలోనికి వెళ్ళిపోయాడు. పది గంటల తర్వాత కళ్యాణి వచ్చింది. నువ్వు రోజంతా కనిపించకపోతే నాకు ఎలా ఉందనుకున్నావు అన్నాడు మూర్తి. ఏం చేయను, పని ఉండిపోయింది. ఈ బట్టలేమిటి, ఇన్ని బట్టలెక్కడివి అడిగింది. విశాలాక్షి బట్టలు కొనుక్కోమని డబ్బులిచ్చింది. కళ్యాణి అతనికి కొంచెం దూరంగా జరిగింది. అంత డబ్బు ఎందుకు ఇచ్చింది అడిగింది. ఊరికినే. కళ్యాణి అతని కళ్ళల్లోనికి బాధతో చూస్తూ, లొంగిపోయావన్నమాట. డబ్బు, విదేశాలలో చదువు, కారు, విశాలాక్షి చూపించిన ఆశలకి లొంగిపోయి ఆ ముసలిదానితో ఛీ అన్నది అసహ్యంతో. ఏమిటి కళ్యాణి నువ్వంటున్నది నాకు అర్థం కావటం లేదు అన్నాడు మూర్తి. అవును, అర్థం కాదు. ఎందుకు అర్థమవుతుంది? మొన్న రాత్రి విశాలాక్షికి నీకు జరిగిన గొడవ తలుపు దగ్గర నిలబడి విన్నాను. ఆమెని తిరస్కరించి నువ్వు వెళ్ళిపోయేటప్పటికీ నేను ఎంత గర్వపడ్డానో నీకెలా చెప్పను? విశాలాక్షి నీకు చూపించిన ఆశలన్నీ తిరస్కరించి నువ్వు వచ్చేశావు. నా కోసం, మన ప్రేమ కోసం వచ్చేశావని గర్వపడ్డాను మూర్తి. తర్వాత నిదానంగా ఆలోచించి మన ప్రేమలో సరదా సుఖము లేదని, ముసలిదైన విశాలాక్షి ప్రేమలో డబ్బు సుఖాలు ఉన్నాయని లొంగిపోయావా? డబ్బుకి నీ శరీరాన్ని అమ్ముకున్నావా? ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా శరీరాలను అమ్ముకోగలరని నాకిప్పుడే తెలిసింది. నేను వెళుతున్నాను అని లేచింది కళ్యాణి. కొంచెం ఆగు, తొందరపడకు, నువ్వు పొరబడ్డావు, నేను చెప్పేది విను అంటూ ఆమె చేయి పట్టుకుని ఆ వేళ జరిగిందంతా చెప్పాడు మూర్తి. అబద్ధం. ఆమె దగ్గర డబ్బు లేకపోవటం ఏమిటి? ఇనపెట్టెలో కొన్ని వేలున్నాయి. నేను అబద్ధం చెప్పటం లేదు, అంతా నిజమే. నువ్వు నిజమే చెబుతూ ఉంటే ఇందులో ఏదో కిటుకుంది. కిటుకేముంటుంది? విశాలాక్షి పశ్చాత్తాపంతో. మూర్తి, విశాలాక్షి వాళ్ళకి పశ్చాత్తాపం అంటే ఏమిటో తెలియదు.
నువ్వు మరీను అంటూ ఆమెను దగ్గరకు లాక్కున్నాడు మూర్తి. కాలేజీ టైం అవుతోంది. త్వర త్వరగా తయారవుతున్నాడు మూర్తి. బూట్ల చప్పుడు తర్వాత తలుపు మీద టకటకా వినిపించి ఎవరు అడిగాడు. మూర్తిగారా? ఆ వస్తున్నాను అని తలుపు తెరిచాడు. ఇద్దరు కానిస్టేబుల్స్, పోలీస్ ఇన్స్పెక్టరు నిల్చునున్నారు గుమ్మం దగ్గర. ఎస్, నేనే మూర్తిని అన్నాడు. విశాలాక్షి గారింట్లో నిన్న కొన్ని నగలు పోయాయట అన్నాడు ఇన్స్పెక్టర్. నగలు పోయాయా? నాతో చెప్పలేదే. ఇవాళ పొద్దున్నే చూశారట. వాటి విషయం నీకేమైనా తెలుసా అంటూ ఇన్స్పెక్టర్ లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. నగలు పోయిన విషయమే నాకు తెలియదు అన్నాడు మూర్తి. ఇవన్నీ కొత్తగా కొన్న బట్టలా? అవును, నిన్నే కొన్నాను. చాలా ఖరీదైన బట్టలే. దాదాపుగా వెయ్యి రూపాయలు విశాలాక్షి గారు ఇచ్చారు నాకు. విశాలాక్షి గారి నగల విషయం మీకేమీ తెలియదన్నమాట అన్నాడా పోలీసు ఉద్యోగి. అప్పుడు అతనికి అనుమానం వచ్చింది. క్రిందటి రోజు విశాలాక్షి తాకట్టు పెట్టి వెయ్యి రూపాయలు తెమ్మని నగలు తన చేతికిచ్చిన విషయం చెప్పాడు మూర్తి. కానిస్టేబుల్ని అక్కడే ఉండమని చెప్పి ఇన్స్పెక్టర్ విశాలాక్షి ఇంట్లోనికి వెళ్ళి వచ్చి, తాకట్టు పెట్టమని మీకు నగలేమీ ఇవ్వలేదని చెబుతున్నారు విశాలాక్షి గారు అన్నాడు. మూర్తి మొహంలో నెత్తురు చుక్కలేదు. శ్రీమంతురాలైన విశాలాక్షి దగ్గర ఎప్పుడూ కొన్ని వేలు రొక్కంగా ఉంటుందని, ఆదివారం వెయ్యి రూపాయలు అవసరమైతే నగలు తాకట్టు పెట్టించి డబ్బు తెప్పించుకోవాల్సిన అవసరం ఆమెకి ఎన్నటికీ ఉండదని పోలీసులు నిశ్చయించుకున్నారు. ఎక్కడో తండియార్పేటలో మార్వాడీ దగ్గర మూర్తి నగలు తాకట్టు పెట్టడం, తప్పుడు చిరునామా ఇవ్వటం, ఖరీదైన బట్టలు కొనటం, వీటన్నిటి వల్ల అతను నగలు అపహరించాడని నిర్ణయించి అతన్ని అరెస్ట్ చేశారు. మూర్తి మీద ఈ దొంగతనం బనాయించటం వలన మీకేమిటి లాభం అడిగింది కళ్యాణి. విశాలాక్షి కోపంగా చూసి, ఏమిటా మాటలు, అతను నగలు దొంగిలించాడు అన్నది. విశాలాక్షి గారు, నాకంతా తెలుసు. ఆ వేళ రాత్రి పాతిక వేలు అతని పేరు బ్యాంకులో వేస్తానని, విదేశాలకు తీసుకువెళ్ళి పెద్ద చదువులు చదివిస్తానని మీరు ఆశలు చూపించటం, అతను అసహ్యించుకుని మిమ్మల్ని తిరస్కరించి వెళ్ళిపోవటం నాకు తెలుసు. మీకు అతను చేసిన ద్రోహం అదేగా. ప్లీజ్ పోలీసులకు ఫోన్ చేసి ఏదో చెప్పి కంప్లైంట్ను ఉపసంహరించుకోండి. అన్యాయంగా అతన్ని జైలుకు పంపి అతని జీవితాన్ని నాశనం చేయకండి. చదువుకునేందుకు మీ సహాయం కోరి వచ్చిన ఆ నిర్భాగ్యుడికి మీరు ఇలా తీరని అపకారం చేయటం న్యాయం కాదు అన్నది కళ్యాణి. నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావా అడిగింది విశాలాక్షి సూటిగా కళ్యాణి కళ్ళల్లోనికి చూస్తూ.
నా ప్రేమకి మీరు చేస్తున్న దానికి సంబంధం లేదు. అన్యాయం చేయకండి. వెంటనే ఫోన్ చేయండి. విశాలాక్షి నవ్వి, అతని మీద దొంగతనం బనాయించానని పోలీసులకు నన్ను చెప్పమంటావా? అడిగింది. అలా అని చెప్పనవసరం లేదు. అతని మీద జాలి వల్ల అతన్ని జైలుకు పంపటం ఇష్టం లేదని మాత్రం చెప్పండి. పోలీసులు ఒప్పుకోరు అన్నది విశాలాక్షి. మీకు చాలా పరపతి ఉంది, ఒప్పించగలరు. సారీ అన్నది విశాలాక్షి. అంతేనా అన్నది కళ్యాణి. అవును. అయితే నేను ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నాను. ఎలా వెళతావు? ఇంకొక సెక్రటరీ రానిదే. సారీ, నా మీద కూడా దొంగతనం బనాయించేందుకు మీకు అవకాశం ఇవ్వను అని తన సామాను మూర్తి సామాను తీసుకుని అప్పటికప్పుడే వెళ్ళిపోయింది కళ్యాణి. ఏమీ దాచకుండా జరిగిందంతా పూసగుచ్చినట్లు పోలీస్ ఇన్స్పెక్టర్కి చెప్పాడు మూర్తి. నేను నిజంగా ఆమె నగలు దొంగతనం చేసి ఉంటే డబ్బు చాలా అవసరమై దొంగతనం చేసి ఉంటాను, కానీ ఆ డబ్బంతా పెట్టి బట్టలు కొంటానా? ఆ బట్టలు అందరికీ కనిపించేలా నా గదిలో బల్ల మీద పెట్టి ఉంచుతానా? మీరే ఆలోచించండి అన్నాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ యువకుడు. అతను చెప్పిన మాటలు సానుభూతితో విన్నాడు. అవును నిజమే, డిఫెన్స్కి అది మంచి పాయింటే. కానీ నేను మీకు ఏమీ సహాయం చేయలేను. ఛార్జ్ ఫైలు చేయక తప్పదు అన్నాడు. కళ్యాణి వకీలుని తీసుకుని వెళ్ళి జామీను మీద మూర్తిని వదిలిపెట్టే ఏర్పాట్లు చేసింది. జామీను సంపాదించే తతంగమంతా పూర్తయి పోలీస్ స్టేషన్లోంచి ఇద్దరూ బయటకు వచ్చేటప్పటికి సాయంకాలం నాలుగు గంటలయింది. బస్టాప్కి వెళ్ళేంతవరకు ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఎక్కడికి? అడిగాడు మూర్తి. తనంతట తాను ఆలోచించే స్థితిలో లేడతను. రోజంతా అడ్డదిడ్డమైన రకరకాల ఆలోచనలతో మెదడు మొద్దుబారిపోయింది. ఇవాళ హోటల్లో ఉందాం, రేపు ఇంకెక్కడైనా ఇల్లు చూసుకుందాం అన్నది కళ్యాణి. హోటల్కా? నా బట్టలు, పుస్తకాలు అన్నీ తెచ్చేశాను. విశాలాక్షి గుమ్మం మళ్ళీ తొక్కవలసిన అవసరం లేదు. ఎక్కడ పెట్టావు? హోటల్లో చెప్పింది కళ్యాణి. లజ్ కార్నర్లో బస్ దిగారు. నేను విశాలాక్షి ఇంట్లోంచి బయటికి రాగానే హోటల్కి వెళ్ళి గది తీసుకున్నాను. మిస్సెస్ అండ్ మిస్టర్ మూర్తి అని హోటల్ వాళ్ళకి చెప్పాను. మీకు అభ్యంతరం లేదుగా అన్నది బలవంతపు నవ్వు తెచ్చిపెట్టుకుంటూ.
అభ్యంతరం ఏమున్నది అన్నాడు మూర్తి. స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చి పడుకున్నాడతను. కాఫీ టిఫిను చల్లారిపోతుంది అన్నది కళ్యాణి. నాకేమీ తినాలనిపించటం లేదు అన్నాడు మూర్తి. భయపడుతున్నారు అవునా? భయపడకండి, ఏమీ కాదు. విశాలాక్షి కంప్లైంట్ ఉపసంహరించుకుంటుంది. ఉపసంహరించుకోకపోతే కోర్టు వరకు వెడితే మన వకీలు నిమిషంలో కొట్టివేయించేస్తాడు అన్నది కళ్యాణి. అతను దీనంగా నవ్వి, నేను బీదవాణ్ణి, గతి లేక విశాలాక్షి ఇంట్లో ఉన్నవాణ్ణి, కోర్టువారు నా మాట నమ్మరు అన్నాడు. మీరలా నీరసించకండి, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం. లేచి టిఫిన్ తిని కాఫీ తాగండి అని అతని చేయి పట్టుకుని మంచం మీద నుంచి లాగింది. అతని నోట్లో ఉప్మా పెడుతూ తినిపించింది. దోశను ముక్కలు చేసి అతని నోట్లో పెట్టింది. కాఫీ కప్పు అతని పెదముల దగ్గర పెట్టి తాగించింది. రండి సినిమాకు వెళదాం అన్నది. సినిమాకా? సినిమా చూసి ఆనందించే స్థితిలో లేను అన్నాడు. మనం ఆనందంగా ఉన్నప్పుడు సినిమాలెందుకు? దిగులుగా ఉన్నప్పుడే దిగులు మర్చిపోయేందుకే సినిమా అని లాక్కెళ్ళింది. సినిమా నుంచి తిరిగి వచ్చేటప్పటికి రాత్రి పది గంటలయ్యింది. గదికే భోజనం తెప్పించింది. చిన్నపిల్లవాడి చేత తినిపించినట్లు కలిపి నోట్లో ముద్దలు పెడుతూ తినిపించింది. దీపం ఆర్పేసి బెడ్రూమ్ లైట్ స్విచ్ వేసి అతని పక్కన కూర్చుని అతని తల నిమురుతూ, నిజం చెప్పాలంటే ఇవాళ నాకెంతో తృప్తిగా ఉంది అన్నది కళ్యాణి. ఎందుకు, నేను జైలుకి వెళతాననా అన్నాడు నవ్వుతూ. చచా, మీరు జైలుకి ఎందుకు వెళతారు? అది కాదు, మనిద్దరం స్వేచ్ఛగా రహస్యం లేకుండా భయపడకుండా అంటూ సిగ్గుతో మొహం దాచేసుకుంది కళ్యాణి. అతను ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. నీకతను ఏమవుతాడని వకీలు అడిగినప్పుడు చెప్పటానికి ఇబ్బంది పడ్డాను అన్నది కళ్యాణి. ఏం చెప్పావు? మేము త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పాను. ఆమె తల నిమిరాడు. ఆమె అతన్ని హత్తుకున్నది. అతనిలో చలనం లేదు. ఏం అన్నది. ఏమిటి అడిగాడు మూర్తి. ఎందుకలా ఉన్నారు? నేనంటే ఇష్టం లేదా అంటూ వెళ్ళి అవతల మంచం మీద పడుకున్నది. ఆమెను నొప్పించినందుకు అతను బాధపడ్డాడు. లేచి కూర్చుని కళ్యాణి అని పిలిచాడు. ఆ ఏమిటి, కోపం వచ్చిందా? కోపం ఎందుకు? చిల్లర డబ్బులున్నాయా? హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాయి. ఎందుకు? అతను హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బులు తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అతను వెనకే వెళ్ళి, మూర్తి ఎక్కడికి అడిగింది కంగారుగా. వస్తాను, ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళిపోయాడతను. కిందకి వెళ్ళి సిగరెట్ కొని వెలిగించుకుని తిరిగి వచ్చాడు. అతని చేతిలో సిగరెట్ చూసి, ఇదేమిటి కొత్తగా అన్నది. నెర్వస్. నా దగ్గర నీకు నెర్వస్నెస్ ఎందుకు?
నీ దగ్గర కాదు, నా స్థితికి చాలా నర్వస్గా ఉన్నాను అంటూ వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. మూర్తి అన్నది అతని చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ. ఇలా పేరు పెట్టి పిలవాలి, నువ్వు అను బావుంటుంది అన్నాడు మూర్తి. నవ్వి సిగరెట్ ఇంకా అయిపోలేదా అన్నది కళ్యాణి. అది నిన్నేం చేసింది అన్నాడు. మూర్తి మూర్తి. ఏమిటి? ఏమీ లేదు, నిన్ను అలా పిలుస్తూ ఉండాలనిపించింది. నీ పేరు స్మరణ చేస్తూ ఉంటే నాకు బాగుంటుంది. అతను నవ్వాడు. మూర్తి మూర్తి, నన్ను వదలవు కదూ? ఇప్పుడే కాదు, ఎప్పుడూ వదలను అంటూ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. తెల్లారింది. ఆకాశం తెల్లబడుతుంది. వీధిలో మోటారు కార్ల హారన్లు మోగుతున్నాయి. ఎక్కడో వీళ్ళిద్దరిలాంటి వాళ్ళు తప్ప అందరూ నిద్రలేచి ఎవరి పనుల మీద వాళ్ళు వెళుతున్నారు. కాఫీ తాగుదామా? తాగాలి కదూ. కుర్రాడు కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు. కళ్యాణి మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తుంది. ఏమిటి ఆలోచిస్తున్నావు కళ్యాణి? ఒక విషయం. ఏమిటది చెప్పు. జవాబు చెప్పకుండా ఊరుకున్నది కళ్యాణి. ఐదు నిమిషాల తర్వాత చెప్పకూడదా అన్నాడు. చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఏం, ఎందుకని? నేనేదో నిన్ను బలవంతం చేస్తాననుకుంటున్నావు. చాచా చెప్పు. ఇవాళ వెళ్ళి రిజిస్ట్రార్కి అప్లికేషన్ ఇచ్చి రావాలి. రిజిస్ట్రారా? ఏ రిజిస్ట్రారు? అడిగాడు మూర్తి. పెళ్ళిళ్ళ రిజిస్ట్రారు. మూర్తి తల మీద రాయపడ్డట్లయింది. పెళ్లి సమస్య అతని మనసును ఇన్నాళ్ళు తొలుస్తూనే ఉన్నది. ఎప్పటికప్పుడు అప్పుడు చూద్దాం అనుకుంటూ తనను తాను సమాధానపరుచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు కళ్యాణి నోరు తెరిచి చెప్పింది. తను ఏదో ఒకటి చెప్పాలి. తనకు పెళ్ళయిందని, కట్నం తీసుకుని పెళ్లి చేసుకున్నానని, తన మేనమామ కూతురుతో సంబంధం పెట్టుకున్నానని, ఆమె వలన తనకు ఒక కొడుకు పుట్టి పెరుగుతున్నాడని, అంతా తన బ్రతుకంతా ఆమె ముందు ఒలకపోసి తనెంత స్వార్థపరుడో తనెంత దుర్మార్గుడో చెప్పుకుని ఆమె క్షమాపణ అడగటానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు. కానీ ఎలా చెప్పటం? చెబితే ఏం చేస్తుంది? ఆమె కళ్ళు చూస్తే తెలుస్తుంది. వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఏ నూతిలోనో దూకుతుంది. అంతేగాని జరిగింది మర్చిపోయి ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని బ్రతికే రకం కాదు కళ్యాణి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.